నమస్కారం మిత్రులారా, సూరన్న అమ్ముడు పోయిండట. అర్థమైందా? సూరన్న అమ్ముడు పోయిండట. కొందరు ఏమంటారంటే కామెంట్లు పెడితే నవ్వొస్తుంది. సూరన్నకు ఆర్ఎస్పి కొంత డబ్బు ఇచ్చిండట, సూరన్నకు దండే విఠల్ కొంత డబ్బు ఇచ్చిండట, సూరన్నకు కోనేరు కోనప్ప కొంత డబ్బు ఇచ్చిండట, సూరన్నకు పాల్వాయి హరీష్ బాబు కొంత డబ్బు ఇచ్చిండట. వీళ్ళందరట సూరన్నకు డబ్బు ఇచ్చిండట. డబ్బు ఇస్తేనే కానీ SurannaTV ముందుకు వెళ్తుందట. నిజంగా మొన్న కాగజ్ నగర్లో కావచ్చు, కౌటాలో కావచ్చు, ఈ ప్రాంతాలు తిరిగితే కొందరు చెప్తాను, సూరన్న నీ వెనుకున్నది ఎవరు సూరన్న, నువ్వు హైదరాబాద్లో బాగానే సెట్ అయినావు, స్టూడియో పెట్టినావు, కెమెరా కొనుక్కున్నావు, టీవీ కొనుక్కున్నావు, బాగానే మాట్లాడుతున్నావు, ఎవరికి భయపడతలేవు, నీ వెనుక ఉన్నది ఎవరు సూరన్న అంటే నేను ఒకటి చెప్పాను, నా వెనుక ఎవరు లేరండి. నా వెనుక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు ఉన్నాయి, ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క పోరాట శైలి నా వెనుకుంది, మహనీయుల త్యాగాల యొక్క ఫలితం నా వెనుకుంది, అంతే తప్ప నా వెనుక ఏ రాజకీయ నాయకుడు లేడని నేను చెప్పాను. కొందరు అంటారు మార్కెట్ దగ్గర వెళ్తే అసలు నువ్వు ఈ మధ్య దండవిటలు ఏమనట్లేదు, దండ దండవిటలకి బాగానే డబ్బులు ఇచ్చినట్టు, పాల్వాయి హరీష్ బాబు గతంలో అన్నావు ఇప్పుడు ఏమంటలేవు, పాల్వాయికు డబ్బు ఇచ్చినట, కోనేరు కోనప్పను బాగా పొగుడుతున్నావు, కోనప్పకు డబ్బులు ఇచ్చినట, ఆర్ఎస్పీ గురించి మౌనం ఉన్నావు, ఆర్ఎస్పీకి డబ్బులు ఇచ్చినట. అంటే వీళ్ళు నిజంగా డబ్బు ఇస్తే వాళ్ళ కోసం పని చేస్తా కదా. మిత్రులారా బాగా గమనించండి, నవ్వొస్తాను నాకు. వాళ్ళు నిజంగా నాకు డబ్బు ఇస్తే వాళ్ళ కోసం పని చేయాలి కానీ మరి పని చేస్తలేం కానీ మరి ఎందుకు ఈ బూటకపు మాటలు? ఎంత దరిద్రం అంటే ఒక వ్యక్తి ముందుకు స్టెప్ వేసి ఎదుగుతే తట్టుకోరు వాళ్ళు. దుర్మార్గులు, నీచ నికృష్టులు. కామెంట్ పెడతారు, నువ్వు ఎవరి కోసం పని చేసావు మాకు తెలుసు సూరన్న, నీ వ్యూహం మాకు తెలుసు సూరన్న. తెలిస్తే ఏంటి, ఎవరి కోసం పని చేస్తావు చెప్పండి, మీరే చెప్పండి. నీ మీ నేను మాట్లాడుతున్నా, నా ముందున్న కెమెరా కొరకు పబ్లికే డబ్బులు ఇచ్చిండ్రు. నేను గతంలో గ్రూప్లలో అడుక్కున్నా, ఈఎంఐలు కట్టుకున్నా, కనిపిస్తున్న స్క్రీన్ కూడా లక్ష యాభై వేలది, అది కూడా పబ్లికే ఇచ్చిండ్రు. ఈ స్పీకర్లు ఉన్నాయా, ఇవి కూడా పబ్లికే ఇచ్చిండ్రు. ఎవ్రీథింగ్ సూరన్నకి ఇచ్చింది పబ్లికే. అందుకే సూరన్న ఎందుకు భయం ఇస్తాను నాయకులకి, ఎందుకు ఈ రాద్ధాంతం? నేను ప్రతిరోజు పెడుతున్నా కదా, మొన్న కూడా మాట్లాడినా two days back, Suranna T V కష్టాల్లో ఉంది, ఒక ఆఫీస్ సెటప్ బయట పెట్టాలనుకుంటున్నా, ఎవరన్నా ఆదరించానని చెప్తున్నా. పబ్లిక్ ఎవరన్నా ఆదరించండి, గూగుల్ పే ఫోన్పే నెంబర్ పెడుతున్నా, దాన్ని సపోర్ట్ చేయమని చెప్తున్నా. నిజంగా రాజకీయ నాయకులు నాకు డబ్బిస్తే ఎప్పుడో మంచిగా బంజారాహిల్స్లోనో లేదా జూబ్లీహిల్స్లోనో సోమాజిగూడనో పంజాగుట్టనో ఒక పెద్ద ఆఫీస్ ఓపెన్ చేసి వాళ్ళకి భజన చేస్తాను నేను. నిజంగా డబ్బు ఇచ్చిన ఊరుకుంటాడా? నిజంగా నాకు కనుక కోనడు కొనప్పుడు డబ్బు ఇచ్చిన అనుకోండి, ఏమంటాడు? సూరన్న దండవిటల్ని, పాల్వాయి హరీష్ బాబు గారిని ఆ రోజు అదే పని పెట్టుకో తిట్టు, ఆర్ఎస్పీని కూడా తిట్టు, నాకు అడ్డత్తాండు అని చెప్తాడు. మరి నేను ఆ వీడియోలు చేస్తలేం కదా. దండవిటల దగ్గర డబ్బులు తీసుకుంటే ఏమైంది సూరన్న, కాంగ్రెస్ పార్టీ గురించి ఏం మాట్లాడతలేమే సూరన్న, మాట్లాడు, డైలీ మాట్లాడు, డైలీ ఒక వీడియో పెట్టు అంటారు కదా, అట్లా కూడా మాట్లాడతలేను. పోనీ బీజేపీ పాల్వాయి హరీష్ బాబు గారు నా మీదనే మొన్న ఇతరులతో కేసు పెట్టించింది ఆయన.
ఆయన ఎట్లా ఆయనకి ఎట్లా నేను అమ్ముడు పోతా మరి? సూరన్న బీజేపీ పార్టీ కేంద్రం నుంచి రాష్ట్రంలో లేదు మరి, ఖచ్చితంగా నేను గెలవాలి, నా మీద ఫస్ట్ బ్యాడ్ నేమ్ వస్తుంది, నువ్వు మాట్లాడు సూరని ఆయన చెప్పచ్చు మరి. చెప్తాడు చెప్పడు కదా. ఆర్ఎస్పి సూరన్న నా కోసం గతంలో నువ్వు పని చేసినావు, ఇప్పుడు కోనేరు కోనప్పున్నాడు, దండెట్టున్నాడు, రాష్ట్రంలో ఒక మంచి పేరుంది, నా గురించి కొంచెం మాట్లాడు అని ఆయన చెప్తే ఆయనకు భయం చేయొచ్చు. నేను ఎవ్వరు ఎవరికి సపోర్ట్ చేయరు, గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎవరు సపోర్ట్ చేయరు, అంత రాద్ధాంతం ఇది. ఒక వ్యక్తి స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తుంటే ఒక రాద్ధాంతం క్రియేట్ చేస్తారు వాళ్ళు. ఓ కోనప్ప ఇచ్చిండు, పాలు హరీష్ ఇచ్చిండు, లేకుంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇచ్చిండు, దండెట్లు ఇచ్చిండు, వీళ్ళు డబ్బులు ఇస్తే సూరన్న బతాండు. ఇది ఇవన్నీ మాట్లాడే మాటలు నీచ్ కమ్మిన కుత్తేగాల మాటలు. ఇలాంటి మాటలు కొంచెమైనా సిగ్గుశరం ఉండాలి ఇలాంటి మాటలు మాట్లాడడానికి. ఎవరో ఎందుకు ఇస్తారు? ఇస్తే వారు ఊరుకుంటారా? నన్ను తోముతారు వాళ్ళు, డబ్బులు తీసుకున్నా నా కోసం పని చేయంటారు వాళ్ళు. అట్లా చేస్తారా? నేను ఓట్ ఫర్ నోటా నేను ఎందుకు చేస్తాను జూబ్లీహిల్స్లా? చెప్పండి, నేను ఓట్ ఫర్ నోటా నేను ఎందుకు చేస్తా? నాకు పబ్లిక్ ఇస్తారు భయ్. నా గూగుల్ పే, నా ఫోన్పే మొత్తం చెక్ చేసుకోండి, నాకు పబ్లిక్ ఇస్తారు మొత్తం, చిటికే చెప్తున్నా. వాళ్ళకి అమ్ముడు పోయిండు, వీళ్ళకి అమ్ముడు పోయిండు, ఆయన ఇంత ఇచ్చిండు, ఈయన ఇంత, అంత బూటకపు మాటలు. ఎవరు ఎవరికి ఇవ్వరు. ఇది నగ్న సత్యం మిత్రులారా. మరీ మరి నేను వీడియోలు చేయి, ఇది నా ఫైనల్ వీడియో. ఎవరెంత ఇచ్చిండ్రు, పది లక్షలు ఇచ్చిండు, ఐదు లక్షలు ఇచ్చిండు, వాళ్ళు ఇచ్చింది అయిపోయింది, నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది. అంత దుర్మార్గమైన మాటలు. ఒక వ్యక్తి ముందుకెళ్తే అసలు ఎదిగ ఎదిగించాడు. నేను ఇప్పుడు చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా, ఎవరన్నా సూరన్నకు నేను ఒకటే మాట చెప్తున్నా, ఎవరన్నా సూరన్నకు సపోర్ట్ చేసేది ఉంటే కనుక ఈ నెంబర్కి మీరు అమౌంట్ పంపాలని మరీ మరీ చెప్తున్నా. ఒక కంప్యూటర్ సిస్టమ్ కొనుక్కోవాలి నేను, ఒక computer system one lakh fifty thousand, ఒక వీడియో కెమెరా కొనుక్కోవాలి, కొంచెం ఆఫీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొనుక్కోవాలి, నాకు అవసరం ఉందని నిన్న కూడా వీడియో మాట్లాడినా. ఇగో ఈ నెంబరే, దీనికే పంపండి. ఫోన్పే గూగుల్ పే చేస్తే ఐదు రూపాయలు కావచ్చు, పది రూపాయలు కావచ్చు, దీనికే పంపండి, నేను తీసుకుంటా హ్యాపీగా. అంతేగాని ఆయనకు అమ్ముడు పోయిండు, ఈయనకు అమ్ముడు పోయిండు, ఆయన అంత ఇచ్చి నేను ఇంత ఇచ్చిండు, ఎవరికి అమ్ముడు పోయి నేను పని చేయను. నాకు పబ్లిక్ డబ్బు ఇస్తే పబ్లిక్ కొరకు పని చేస్తాను నేను. ఒకవేళ పబ్లిక్ ఇవ్వకుండా పబ్లిక్ కొరకు నేను పని చేస్తాను. గతంలో క్రెడిట్ కార్డు రెండు లక్షల యాభై వేల రూపాయల క్రెడిట్ కార్డుతో వాడుకొని ఎవ్రీ మంత్ పబ్లిక్ని అడిగి ఆ డబ్బులు కట్టేసి ఈఎంఐ మొత్తం క్లియర్ చేసుకున్నా. అంతేగాని నాయకులకు అమ్ముడు పోలే నేను. అన్ని రాద్ధాంతపు దొంగ మాటలు, బిస్కెట్ మాటలు, కుక్క చేష్టలు, నీచ్ కమ్మిన కుత్తే మాటలు బంద్ చేయండి. ఓకేనా? Thank you మిత్రులారా. మరీ మరీ ఈ వీడియో చేయండి. ఇక కొందరు అంటారు వాళ్ళ బుద్ధిరాలని ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా హెల్ప్ చేస్తే ఈ నెంబర్కి హెల్ప్ చేయండి, పబ్లికే హెల్ప్ చేయండి నన్ను కూడా. రాజకీయ నాయకులు హెల్ప్ అవ్వట్లేదు, పబ్లిక్ మీరే హెల్ప్ చేయండి.